Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at w w w dot kanchiuniv dot a c dot in.
నేను భక్తులందరినీ సనాతన ధర్మం, హిందూ దా ధార్మిక సంస్థల్ని కోరుకునేది ఏంటంటే, కరివేణ సంస్థ వారు అన్ని క్షేత్రాల్లో అది కరివేణ సంస్థ వారి సేవలు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అట్లాగే తమ తరపున కరివేణ అన్నదాన సత్రానికి సహాయం కూడా సంకల్పించవలసిందిగా కోరుతున్నాను.
కొత్తగా కట్టబోయే ఈ నిర్మాణంలో అన్ని ఇటువంటి మామూలుగా three star four five star రూములు కాకుండా ఒక కామన్ హాల్ అనేది ఒకటి ఏర్పాటు చేసి ఈ డబ్బులు లేకుండా యాత్రికులు వచ్చి ఫ్రీగా పండుకొని బాత్రూము బాత్రూము కామన్ హాల్ పెట్టేసి వాళ్ళు అక్కడ డబ్బు ఫ్రీగా ఉండేటట్టు వాళ్ళకి ఏర్పాటు చేయాల్సిందిగా నా సలహా, నా యొక్క సూచనను పరిగణించవలసిందిగా కోరుతున్నాను.
మేము బ్రాహ్మణులం అందరం ఈ రకంగా ప్రతి పుణ్యక్షేత్రం srisailam, మహానంది, తర్వాత వారణాసి, తర్వాత అయోధ్య, ఇవన్నీ ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా కూడా అక్కడ మాదొక పుణ్యక్షేత్రము, మాదొక కరివేన సత్రము. మా బ్రాహ్మణులందరికీ మంచి వసతి, మంచి భోజనము ఇవన్నీ కల్పిస్తున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. నిజంగా నేను కూడా ఈ ఈ అఖిల భారత కరివేన సత్రం మెంబర్ అయినందుకు నాకు చాలా గర్వకారణంగా ఉంది. సో వీళ్ళు ఇంకా రాను రాను, ముఖ్యంగా మాకు తిరుపతిలో లేదు, తిరుమలలో లేదు, ఇంకా తిరుమలలో అవకాశం ఉండదు జనరల్గా. కాబట్టి వాళ్ళు ఇప్పుడు తిరుపతిలో ఒక అన్నదాన సత్రం కట్టాలని వాళ్ళ ఆలోచనలు ఉన్నారు. అవకాశం అవకా తిరుమలలో అవకాశం ఉండదు జనరల్గా, తిరుపతిలో పెడితే కూడా పెట్టినా చాలు, మాకు చాలా ఆనందంగా ఉంటుంది. సో అంతే, ఈ కరివేన సత్రము ఇంకా ముందు ముందు ఇంకా డెవలప్ కావాలని ఆశిస్తున్నాం.
మా కరివేన సత్రం, నాకు డెబ్బై రెండేళ్ల వయసు. నేను చిన్నప్పటి నుంచి ఈ సత్రాన్ని చూస్తున్నాను. చాలా కష్టపడి కరివెన వాళ్ళు పైకి తీసుకొచ్చారు. కానీ ఇప్పుడు ఈ కమిటీ చాలా హండ్రెడ్ పర్సెంట్ చాలా కరెక్ట్గా చేస్తుంది. ఎవరూ రూపాయి తినటం లేదు. చాలా డెవలప్ చేశారు, వృద్ధాశ్రమాలు పెట్టారు. కానీ ఇంకా ఒక వృద్ధాశ్రమాన్ని పెట్టాలని నా కోరిక. ముసలి వాళ్లను, కానీ ఇక్కడ చేసే వర్కర్స్కి కూడా సరైన జీతాలు కల్పించటానికి వాళ్ళు ప్రయత్నం చేశారు. అందువల్ల మా కరివేన సత్రం ఇంకా అభివృద్ధి చేయాలి. బ్రాహ్మణులందరూ దీనికి ముందంజలో ముందుకు రావాలని నేను సవినయంగా కోరుకుంటున్నానండి.
ఈ కరివేన సత్రంలో మాకు ముఖ్యంగా ఈ మెంబర్షిప్ రావడము మేము పూర్వజన్మలో చేసుకున్న సుకృతము. ఇక్కడ సెక్రటరీ గారు, ట్రెజరీ గారు, ట్రెజరర్ గారు చాలా అద్భుతంగా అద్భుతంగా చేస్తున్నారు. రూమ్స్ కూడా మంచి అకామిడేషన్, మంచి ఫుడ్డు. మెయిన్ కరివెన సత్రము అని అంటే బ్రాహ్మణ భోజనము. ఇక్కడ మెయిన్ బ్రాహ్మణ భోజనం కోసము ఇక్కడ <clears throat> ఇంటి భోజనం ఎలా ఉంటుందో బ్రాహ్మణ భోజనము అలాగే ఈ సత్రంలో అన్నీ కల్పించబడుతుంది. ప్రతి ఒక్కరు కూడా <clears throat> మరి బ్రాహ్మలే కాకు కాకుండా అదర్ క్యాస్ట్ వాళ్ళకు కూడా ఇక్కడ భోజన వసతి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే శివరాత్రి మహారో శివరాత్రి అలాగే ఉగాది ప్రతి ఒక్కరు కూడా <clears throat> బ్రాహ్మణ సత్రంలో భోజనం చేయాలని కరివేనలు అనుకుంటూ ఉంటారు. ఈ అవకాశం ఏ సత్రంలో కూడా లేదు. అట్లాంటి మంచి అవకాశాన్ని ఇక్కడ కల్పిస్తున్నారు. ముఖ్యంగా సెక్రటరీ గారు, ట్రెజరీ గారు, కమిటీ మెంబర్లు ప్రతి ఒక్కరు కూడా చాలా కృషి చేస్తున్నారు ఈ సత్రం డెవలప్మెంట్స్కి. అన్ని బ్రాంచులలో <clears throat> అన్ని బ్రాంచులలో కాశీకి వెళ్ళినా, రామేశ్వరం, షిరిడి ప్రతి చోట కూడా ఓన్లీ బ్రాహ్మిన్స్కే కాదు, నాన్ కమ్యూనిటీ, నాన్ బ్రాహ్మిన్స్ కూడా ఇక్కడ భోజన వసతి కల్పించడం జరుగుతుంది. అలాగే వేద పాఠశాలలు, అలాగే <clears throat> కర్నూలులో కర్నూలులో తిథి ఏ బ్రాహ్మణులకు సంబంధించిన ఎటువంటి తిథి కార్యక్రమాలు కర్నూలులో వసతి లేదు. కానీ కరివెన సత్రం వాళ్ళు ఈ మధ్యనే ఒక రెండేళ్ల నుంచి ఏర్పాటు చేయడం జరుగుతుంది. మంచి అవకాశం కర్నూలులో శంకరమఠం ఆధ్వర్యంలో కరివెన వాళ్ళు తీసుకున్నారు. సో ఇక ఎటువంటి సమస్యలు లేకుండా మంచి భోజనము ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఎక్కడైనా సత్రానికి మిగులు ఉండదు. కానీ ఈ కార్యవర్గ సభ్యుల యొక్క మినిమైజు వాళ్ళ యొక్క చాకచక్యంతో మనకు సత్రానికి ఎనిమిది కోట్ల రూపాయలు ఈ సంవత్సరం తొమ్మిది నెలలకు మిగులు చూపించడం జరిగింది. ఇది అసలు చాలా ఏ సత్రానికి కూడా జరిగేది కాదు. దీన్ని బట్టే ఈ కార్యవర్గ సభ్యుల నీతి నిజాయితీ మనకు అర్థమవుతుంది. వీళ్ళు నిరంతరము ఈ సత్రానికి కష్టపడే విధానము అసలు నేను కూడా చాలా ఆశ్చర్యపోయాను. ఇంత కష్టంగా ఉన్నా కూడా ఇంతమంది రావడము, కార్యవర్గ సభ్యులుగా వీళ్ళందరూ కూడా సభలో ఏం చెప్పినా దాన్ని ఏకీభవించడం చాలా ఆనందాన్ని కలిగించింది. అట్లాగనే ఈ సత్రం ఇంకా ఎన్నో శాఖలు, శాఖోపశాఖలుగా భద్రాచలము, కాశీ, తిరుపతిలో కూడా కొత్త సత్రం వస్తుందని చెప్పారు. ఇలాగ రామేశ్వరము, ఎక్కడ కూడా సత్రాల్లో ఒకటి రెండు సత్రాల్లో నష్టం తప్ప మిగతా అన్ని సత్రాల్లో కూడా లాభాలే వచ్చాయి. అంటే ఆ లాభాలు వచ్చాయంటే అర్థం ఏమిటంటే అక్కడ పారదర్శకంగా పనిచేసినట్టు, అక్కడ ఉన్న స్టాఫ్ కానీ, అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు కానీ, మేనేజర్లు కానీ. కాబట్టి దీన్ని మనం చాలా గర్వించాలి. ఇలాగనే ఇంకా నిత్యాన్న ఇంకా ఈ బ్రాహ్మణ సత్రము చాలా మూడు పువ్వులు ఆరుగాయలుగా ఇంకా వెలగాలని చెప్పి, ఇంకా చాలా పనుంది దీనికి. కాబట్టి దాతలు ఎక్కడున్నా కూడా ఈ విషయంలో మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ ఓ జాతీయ అవార్డు గ్రహీతగా నేను ఎన్నో సత్రాలు చూశాను. ఇంత పారదర్శకంగా ఉన్న సత్రం లేదు. కాబట్టి మనమంతా కూడా దీనికి ఇంకా సహాయం చేస్తే చరిత్రలో మన బ్రాహ్మణులకంటూ ఒక పెద్ద అసెట్ మిగులుతుంది అని చెప్పి నా ఆశ అండి. దీన్ని అందరూ బ్రాహ్మణ బంధువులు దీన్ని ఆచరించాలని చెప్పి కోరుతూ.
Karivena NityannadananaSatram ఇప్పుడున్న కమిటీ బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి కూడా నిర్విరామంగా కృషి చేస్తూ దాతలు ఇచ్చే ప్రతి రూపాయిని కూడా బ్యాంక్ అకౌంట్ ద్వారా జమ జమ చేయొచ్చు, చెల్లింపులు కూడా అట్లానే బ్యాంక్ అకౌంట్ ద్వారా జమ చేయొచ్చు. నిబద్ధతగా ఖర్చు చేస్తున్న వల్ల దాతలు బాగా ముందుకొచ్చి విరాళాలు అందజేస్తున్న భూదానం చేయటం, కొత్త కొత్తగా బిల్డింగ్లు కడటం ప్రతి క్షేత్రంలో జరుగుతున్నాయి. కావున ఈ కార్పొరేట్ స్థాయిలో కూడా ఈ సత్రం డెవలప్మెంట్ జరిగింది కాబట్టి భోజనాలు కూడా అదే స్థాయిలో ఉంటున్నాయి. కాబట్టి దాతలందరూ కూడా ముందుకొచ్చి వాళ్ళ యొక్క విరాళాలను అందజేసి మన సత్రం పురోభివృద్ధికి ఇంకా కృషి చేయాలని మీకు మన దాతలు మన బ్రాహ్మణ సంఘం తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ విషయంలో మన ఏబీసీ ఛానల్ ఎంతో విశేషం కృషి చేస్తుంది కాబట్టి మన బ్రాహ్మణుల బంధువులందరూ కూడా ఏబీసీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి ఛానల్ని మనం ప్రోత్సహించడం వల్ల మన సమాజంలో మనకుంటూ మన సమస్యల మీద పోరాడడానికి పోరాడే ఒక ఛానల్ని మనం కూడా సొంతగా స్థాపించలేకపోయినా ఇలాంటి ఛానల్ని మనం డెవలప్ చేసుకోవడం వల్ల మనం కూడా దినదినాభివృద్ధి చెందుతామని నేను అందరినీ కోరుకుంటున్నాను.
వీళ్ళు చూపించినటువంటి అకౌంట్స్ ప్రకారం ఈ ఒక్క సంవత్సరం అంటే తొమ్మిది నెలల్లో ఐదు ఐదు కోట్ల రూపాయలు మిగిలించడం జరిగింది. ఇది నిజంగా అపూర్వం. ఎన్నో సత్రాలు దెబ్బతింటున్నాయంటే ఆర్థిక వ్యవహారాలు సరిగా లేకపోబట్టే. ఈ సత్రానికి సహకరిస్తున్న అందరికీ అభినందనలు.
ఒక నలభై సంవత్సరాల నుంచి చూస్తున్నాను సత్రం. ఈ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో జరిగిన అభివృద్ధి అయితే ఆ, చెప్పడానికి సాధ్యం కాదు. అద్భుతంగా చేస్తున్నారు. ఇంత ఇంకా ఇంకా ఎదగాలని, ఇంకా సేవా కార్య రంగాల్లో కూడా ఎదగాలని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
ఈ కరివెన సత్రం నూట ముప్పై సంవత్సరాలు దిగ్విజయంగా నడుస్తున్నది అంటే కేవలం క్రమశిక్షణ, రుజువర్తన, చిత్తశుద్ధి, దైవభక్తి అనే నాలుగు అంశాల మీదనే ఆధారపడి ముందుకు సాగుతుంది. అదే విధానంగా ముందుకు మరింత అభివృద్ధి సాధించాలని కోరుకుంటున్నాము. మరి ఒక్కసారి వచ్చిన మిత్రులందరికీ శుభాకాంక్షలు.
చక్కగా ఆర్గనైజ్ చేస్తున్నారు. ప్రతి ఒక్క సదుపాయం ఏర్పాటు చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో మేము దేవుణ్ణి కూడా ప్రతిరోజు వచ్చినప్పుడల్లా మేము భగవంతుడిని కూడా దర్శించుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన ఏబీసీ ఛానల్ వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నాను. అలానే ప్రతి ఒక్కరు కూడా ఈ కరివెన సత్రం మీటింగ్ జరిగినప్పుడు అవకాశం ఉంటే ప్రతి ఒక్కరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.